Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం ఏప్రిల్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని కృపను అంగీకరించుట. ఈనాటి ధ్యానాంశం దేవుని కృపను అంగీకరించుట. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు యాభై ఒకటి ఒకటి నుండి పన్నెండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతిగల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. కీర్తనలు యాభై ఒకటి పన్నెండవ వచనం. కీర్తనలు యాభై ఒకటి మన హృదయాల విరిగి నలిగిన స్థితిని, దేవుని వైపు తిరగవలసిన మన అవసరతను గూర్చి చెబుతుంది. ఈ కీర్తన దావీదు బత్షెబతో వ్యభిచారం చేసిన తర్వాత అతడు రాసినది. దావీదు తన అంతరంగపు లోతుల్లో నుండి తన పాపమును గూర్చి పశ్చాత్తాపమును వ్యక్తపరుస్తూ దేవుని కనికరం, క్షమాపణ, కృప మరియు ప్రేమల కోసం ఆయన్ని బ్రతిమాలుతున్నాడు. ఈ కీర్తనలో దావీదు వ్యక్తపరిచిన విరిగి నలిగినతనం మరియు అవమానం మనకందరికీ కూడా స్వానుభవమే. మనలో ప్రతి ఒక్కరికి దేవుని యొక్క కృప, కనికరాలు అవసరం. నేను దేవునికి దూరంగా అనేక సంవత్సరాలు జీవించిన తర్వాత మొదటిసారి ఆయన దగ్గరకు వచ్చినప్పటి స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాను. నేను దోషభావం మరియు విచారంతో నిండి నా గతాన్ని గూర్చి సిగ్గుపడుతూ ఉన్నాను. నాలో ఎంతో చీకటి ఉంది, కానీ క్రీస్తునందు నేను గొప్ప విడుదలను, సమాధానాన్ని అనుభవించాను. దేవుని యొక్క కనికరం మరియు దయచేత నేను తృప్తిపరచబడి ఒక క్రొత్త జీవితాన్ని మొదలుపెట్టాను. మనమెంతటి ఘోరపాపులమైనా గాని ప్రభువు మనల్ని క్షమించడానికి, మనతో సంబంధాన్ని పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం పశ్చాత్తాపంతో ప్రభువును సమీపించినప్పుడు ఆయన మనం ఊహించలేనంత కనికరం మరియు మృదుత్వంతో మనలను సంధించి మనపై విస్తారంగా తన కృపా కనికరాలను కురిపిస్తాడు. దేవుడు చాచిన చేతులతో మనల్ని అంగీకరించి తన ప్రేమ సంతోషాలతో నింపుతాడు. నేటి ధ్యానం: క్రీస్తు నాకు క్షమాపణను, కనికరమును మరియు ప్రేమను అనుగ్రహిస్తాడు.
ప్రార్థన. నమ్మకమైన దేవా, మమ్మును తిరిగి సమకూర్చిన నీ క్షమాపణకై కృతజ్ఞతలు. మా హృదయాల్లోకి వచ్చి మా పట్ల నీ చిత్తం కాని దురాశలను మాలో నుండి తొలగించుము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: చేసిన పాపాల విషయమై పశ్చాత్తాపపడుతున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు టెస్ మెక్ కమ్స్టీ, విక్టోరియా, ఆస్ట్రేలియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.